నాగార్జున సాగర్ ప్రాజెక్టు చరిత్రలో మొదటిసారిగా పద్దెనిమిది సంవత్సరాల తరువాత జూలై నెలలోనే సాగునీటిని విడుదల చేయడం జరిగిందని రాష్ట్ర నీటిపారుదల పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అన్నారు. రాష్ట్రంలోని అన్ని ప్రాజెక్టులను ఆధునీకరిస్తామని, అలాగే పూడిక తీస్తామని తెలిపారు. మంగళవారం రాష్ట్ర నీటిపారుదల పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, రాష్ట్ర ఎస్సీ ఎస్టీ మైనారిటీ సంక్షేమ శాఖల మంత్రి, నల్గొండ జిల్లా ఇన్ఛార్జి మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్లతో కలిసి నాగార్జున సాగర్ క్రస్ట్ గేట్లను ఎత్తి నీటిని దిగువకు వదిలారు. ఈ సందర్భంగా మీడియా ప్రతినిధులతో మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ, స్వర్గీయ ప్రధాని పండిట్ జవహర్లాల్ నెహ్రూ చేతుల మీదుగా శంకుస్థాపన చేయబడిన నాగార్జున సాగర్ ప్రాజెక్టు ఒక ఆధునిక దేవాలయం అని అన్నారు. తాను ఆరుసార్లు శాసనసభ్యుడిగా, ఒకసారి పార్లమెంటు సభ్యునిగా ఉంటూ ఇప్పుడు ఇరిగేషన్ ప్రాజెక్టు మంత్రిగా నాగార్జున సాగర్ ద్వారా నీటిని వదలడం సంతోషంగా ఉందని అన్నారు. సాగునీటితో పాటు నాగార్జున సాగర్ పవర్ ప్రాజెక్టు ద్వారా గడిచిన నాలుగు రోజులుగా ముప్పై వేల క్యూసెక్కుల నీటితో పూర్తి స్థాయిలో ఏడు వందల మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తి చేశామని అన్నారు. కాగా నాగార్జున సాగర్ ప్రాజెక్టు ద్వారా మంత్రులు ఆరు క్రస్ట్ గేట్ల ద్వారా నీటిని దిగువకు వదిలిన తరువాత అధికారులు పద్నాలుగు గేట్ల ద్వారా పదివేల తొమ్మిది వందల ముప్పై రెండు క్యూసెక్కుల నీరు వదిలారు. సాయంత్రం వరకు ఇరవై గేట్ల ద్వారా రెండు లక్షల క్యూసెక్కుల నీటిని దిగువ ప్రాంతానికి ప్రాజెక్టు అధికారులు వదిలారు. ఆ తరువాత మరో ఆరు గేట్లను సైతం ఎత్తారు. ప్రస్తుతం మొత్తం ఇరవై ఆరు గేట్లు ఎత్తారు. అంతకుముందు మంత్రులు, అధికారులు నాగార్జున సాగర్ ఎడమ కాలువను సందర్శించి కృష్ణా జలాలకు పుష్పాభిషేకం చేశారు. ఈ కార్యక్రమంలో నాగార్జున సాగర్ శాసనసభ్యులు కుందూరు జైవీర్ రెడ్డి, మిర్యాలగూడ శాసనసభ్యులు బత్తుల లక్ష్మారెడ్డి, ఎమ్మెల్సీ శంకర్ నాయక్, రాష్ట్ర పౌర సరఫరాల ప్రిన్సిపల్ సెక్రటరీ టిఎస్ చౌహాన్, జిల్లా collector Ila Tripathi, S P Sarathchandra Pawar, Miryalaguda sub collector Narayana Amit, జిల్లా ప్రాజెక్టుల chief engineer Ajay Kumar, Nagarjuna Sagar project S E Mallikarjunarao, Nagarjuna Sagar project engineering అధికారులు ఉన్నారు.
ఈరోజు నేను ఉమ్మడి నల్గొండ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రివర్యులు అడ్లూరి లక్ష్మణ్ గారు, స్థానిక శాసనసభ్యులు జేవీ రెడ్డి గారు, స్థానిక పెద్దలందరం కలిసి కూడా ఈ నాగార్జున సాగర్ గేట్లు మరి ఎత్తడం, కృష్ణా నదిలోకి నీళ్లు వదలడం ఇది ఎంతో సంతోషం, సంతృప్తి, ఆనందదాయకమైన విషయం అని చెప్పి నేను మనవి చేస్తున్నాను. ఇది ఒక ఆధునిక దేవాలయం. జవహర్ లాల్ నెహ్రూ గారు ఈ నాగార్జున సాగర్ డ్యామ్ కి పునాది వేయడం జరిగింది. దేశం కోసం ప్రాణాలు అర్పించిన వీర వనిత మాజీ ప్రధాని ఇందిరాగాంధీ గారు ఈ యొక్క ప్రాజెక్టు ప్రారంభం చేయడం జరిగింది. నాగార్జున సాగర్ డ్యామ్ ద్వారా రెండు రాష్ట్రాలకు కలిపి ఇరవై రెండు లక్షల ఎకరాల ఆయకట్టుకి నీళ్లు అందించే ఒక మహత్తర గొప్ప ప్రాజెక్ట్ ఇది. స్వాతంత్రం అనంతరం అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ ఆ తొలి ప్రభుత్వంలో జవహర్ లాల్ నెహ్రూ గారు స్వయాన రూపొందించిన మొదటి పంచవర్ష ప్రణాళికలో దీన్ని ఆధునిక దేవాలయంగా వర్ణిస్తూ ఈ యొక్క ప్రాజెక్టు రూపకల్పన చేయడం జరిగింది. నాగార్జున సాగర్ ప్రాజెక్టు ఆయకట్టు విస్తీర్ణం మొత్తం ఇరవై రెండు లక్షల ఎకరాలైతే అందులో జవహర్ లాల్ నెహ్రూ గారి పేరుతో ఏర్పడిన కుడి కాలువ ఆయకట్టు పది లక్షల ఎకరాల ఆయకట్టు, భారతదేశ ద్వితీయ ప్రధానమంత్రి లాల్ బహదూర్ శాస్త్రి పేరుతో ఉన్న కాలువ ఎడమ కాలువ పది పాయింట్ నాలుగు లక్షల ఎకరాలకి నీళ్లు అందిస్తున్న ప్రాజెక్ట్ ఇది. తెలంగాణ భూభాగంలో ఆరున్నర లక్షల ఎకరాలకి, ఆంధ్రప్రదేశ్ భూభాగంలో నాలుగు లక్షల ఎకరాలకి ఆయకట్టు అందిస్తున్న మరి ఎడమ కాలువ. జిల్లాల వారీగా చూసినప్పుడు నల్గొండ జిల్లాలో లక్షన్నర ఎకరాలు, సూర్యాపేట జిల్లాలో రెండు పాయింట్ మూడు లక్షల ఎకరాలు, ఖమ్మం జిల్లాలో రెండున్నర లక్షల ఎకరాలకు కలుపుకొని తెలంగాణ భూభాగంలో ఆరున్నర లక్షల ఎకరాలకు నీరు అందిస్తున్న అతిపెద్ద ప్రాజెక్టుగా నాగార్జున సాగర్ ప్రాజెక్టు రూపొందించబడింది. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చిన తర్వాత పోయిన వానాకాలం పంట, ఆ తర్వాత యాసంగి పంట, ఆ తర్వాత తిరిగి వానాకాలం పంటకి నాగార్జున సాగర్ ప్రాజెక్టులో నీళ్లు నిండడం, మరి పూర్తి స్థాయిలో ఐదు వందల తొంభై లెవెల్ వరకు నీళ్లు నిండడం, మరి పూర్తి స్థాయి ఆయకట్టుకు నీళ్లు ఇవ్వగలగడం అది మా అదృష్టంగా భావిస్తున్నాను. మరి గడిచిన నాలుగు రోజులుగా ముప్పై వేల క్యూసెక్లు నీటి వినియోగంతో నాగార్జున సాగర్ పవర్ ప్రాజెక్ట్ ఏడు వందల మెగావాట్లు ఏడు వందల మెగావాట్ల పవర్ ప్రాజెక్ట్ కూడా పూర్తి స్థాయిలో నడుస్తుంది. అదే అన్నిటికన్నా ముఖ్యమైన విషయం మీరందరూ గమనించాలి. నిర్దిష్ట షెడ్యూల్ కంటే ముందు ఎడుమ కాలువ ద్వారా ఈరోజు పవర్ ప్రాజెక్టు యొక్క విడుదల, నీళ్లు విడుదల కాకుండా అదనంగా ఎడుమ కాలువలో మూడు వేల క్యూసెక్లు ఈరోజు విడుదల చేసి ఖరీఫ్ పంటకు మరి మన కాంగ్రెస్ ప్రభుత్వం తోడ్పాటును అందిస్తుంది. వ్యవసాయ రంగంపై కాంగ్రెస్ ప్రభుత్వం అనుసరిస్తున్న విధానాలతో పోయిన ఖరీఫ్ రబీ కలిపి మొత్తం భారతదేశంలో తెలంగాణ చరిత్రలో కానీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ చరిత్రలో కానీ భారతదేశంలో ఇరవై తొమ్మిది రాష్ట్రాల కంటే ఎక్కువ రెండు వందల ఎనభై ఒక్క లక్షల మెట్రిక్ టన్నుల వరి ధాన్యం మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు మరి వారి నాయకత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వంలో రికార్డు స్థాయిలో పంట పండిందనే విషయం టూ ఎయిటీ వన్ రెండు వందల ఎనభై ఒక్క లక్షల మెట్రిక్ టన్నుల వరి ధాన్యం కూడా భారతదేశంలోనే నెంబర్ వన్ రాష్ట్రంగా మరి వరి పండించే రాష్ట్రంగా మరి తెలంగాణ రాష్ట్రాన్ని నిలబెట్టగలగడం మరి దాంట్లో మా అందరి పాత్ర కొంత కొంత ఉంది. దానికి మేము ఎంతో మా అదృష్టంగా భావిస్తున్నాం, ఎంతో సంతోషిస్తున్నాం అని చెప్పి కూడా మేము మనవి చేస్తున్నాం. మరి మేము ఈ అన్ని మేజర్ ప్రాజెక్ట్స్ని అన్ని విధాలుగా నిరంతరంగా ఆధునీకరణ చేయడానికి, డీసిల్టేషన్ డీసెడిమెంటేషన్ చేయడానికి కూడా నిరంతరం మన ప్రభుత్వం, మన ఇరిగేషన్ శాఖ కూడా కృషి చేస్తుందని చెప్పి మేము మనవి చేస్తూ, పద్దెనిమిది ఏళ్ల తర్వాత జూలై మాసంలో నాగార్జున సాగర్ నుంచి నీళ్ళు నీళ్లు వదిలిపెట్టడం మరి ఇదే ప్రథమం అని చెప్పి నేను మనవి చేస్తూ, ఇది ఒక రికార్డుగా మరి భావిస్తూ, ఇది జూలైలోనే ఎయిటీన్ ఇయర్స్ తర్వాత నీళ్లు విడుదల చేయగలగడం కూడా రైతులకి చాలా మేలు చేస్తున్నాం. ఇది మా అదృష్టంగా భావిస్తున్నాం.
నల్గొండ జిల్లా ఇన్ఛార్జ్ మినిస్టర్ గా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ముఖ్యంగా ఈ జిల్లా ఈ ప్రాంతానికి సంబంధించిన ప్రియతమ నాయకులు, గౌరవనీయులు ఇరిగేషన్ శాఖ మాత్యులు, నాకు అన్ని విధాల అండగా ఉన్నటువంటి మంత్రివర్యులు పెద్దలు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, గౌరవ శాసనసభ్యులు, అదేవిధంగా ఎమ్మెల్సీ గారు, మరి ఇంత గొప్ప దేశంలో ప్రాజెక్టులు దేవాలయాలుగా గొప్పగా రైతాంగానికి లక్షలాది సాగునీటికి రైతులు ఇచ్చినటువంటి నాగార్జున సాగర్ యొక్క గేట్లు ఓపెన్ చేయడం అనేది మేము అదృష్టంగా భావిస్తూ పెద్దలు అన్ని విషయాలు చెప్పడం జరిగింది. అన్ని విషయాలు మరొకసారి మనం చేసుకుంటూ దేశంలో రైతులకు అండగా ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం గౌరవ రాహుల్ జీ గారి యొక్క ఆలోచన విధానాన్ని ఈరోజు జవహర్లాల్ నెహ్రూ కానీ, ఇందిరాగాంధీ గారు కానీ, ఇప్పుడున్న ప్రభుత్వం ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రైతులకు అండగా ఉండే విధంగా ఈ ప్రాజెక్టులటువంటి గేట్లన్నీ కూడా ఓపెన్ చేయడము మా చేతుల మీదుగా ఓపెన్ చేయడం అదృష్టంగా భావిస్తున్నాం.